Welcome to SN Channel. VRA వ్యవస్థను మళ్ళీ పునరుద్ధరించాలి. వీఆర్ఏ వ్యవస్థ రద్దు వల్ల ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని, వారి సమస్యలు పరిష్కరించాలని, వీఆర్ఏ వ్యవస్థను తిరిగి పునరుద్ధరించాలని వీఆర్ఏ సంఘం ప్రతినిధులు తెలంగాణ ధరణి కమిటీ అధ్యక్షుడు, కిసాన్ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు ఎం కోదండరెడ్డికి వినతిపత్రం అందజేశారు. శనివారం కోదండరెడ్డిని కలిసిన వీఆర్ఏ సంఘం ప్రతినిధులు గ్రామాల్లో అనేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, గతంలో ప్రతి ప్రభుత్వం పథకం ప్రజలకు చేరేదని, కానీ వీఆర్ఏ వ్యవస్థ రద్దు తర్వాత ప్రజలు అనేక ఇబ్బందులు తప్పడం లేదని గుర్తు చేశారు. వీఆర్ఏ వ్యవస్థను తిరిగి పునరుద్ధరించి ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండేలా చూడాలని కోరారు. ఈ అంశంపై సానుకూలంగా స్పందించిన కోదండరెడ్డి వీఆర్ఏ వ్యవస్థను ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారమయ్యేలా చూస్తామన్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.